శ్రోతలందరికీ నమస్కారం. నేను మీ మోహన్ స్వామి పేరూరు. ప్రియ మిత్రులారా, ఈరోజు మనము మహాయోగి వేమన గారి యొక్క అమూల్య పద్యములను చదివి భావము తెలుసుకుందాం. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు. ఎన్న గురుని కన్నా ఎక్కువ లేదయా విశ్వదాభిరామ వినరవేమ. అన్నిటికంటే ఘనమైనది అన్నదానము. ఎన్ని దానములు చేసినా అసంతృప్తితో ఉన్నవారు అన్నము దానము చేయుటతోనే సంతుష్టులవుతారు. కన్నతల్లి కంటే లోకములో ఉత్తమమైనది మరేదీ లేదు. జ్ఞానము ప్రసాదించు గురువు కంటే మించిన వారు ఎవ్వరూ లేరు. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మను తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. ఎవరి స్వభావములను మార్చుట ఎవరి తరమూ కాదు అని తెలుపుట దీని భావములోని అంతర్యం. ఎలుక తోలు నల్లగా ఉంటుంది. దానిని ఒక ఏడాది పాటు ఉతికినను అది తెల్లబడదు. చెక్క బొమ్మను ఎంత బాధించిన దానికి ఎటువంటి ప్రభావము ఉండదు. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, బాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినరవేమ. మనసు నిర్మలతతో లేనప్పుడు ఏ పని చేసినా అది వ్యర్థమే అగును. అపరిశుభ్రముగా ఉన్న పాత్రలో వంట చేసినచో అది శరీరమునకు మంచిది కాదు గదా. అదే విధముగా నిశ్చలమైన మనస్సుతో చేయని భగవంతుని పూజలు కూడా ఫలించవు అని అర్థం. ఆత్మయందె దృష్టి ననువుగాను నరించి నిశ్చలముగా దృష్టి నిలిపెనేని అతడు నీవే సుమ్మి అనుమానమేలరా విశ్వదాభిరామ వినరవేమ.
గురువు యొక్క ఉపదేశము వల్లనే మనస్సునందు ఆత్మను నిశ్చల ఏకాగ్రతతో వీక్షించిన మోక్షము లభించగలదు. ఇది గురువు యొక్క సేవ వల్లనే లభించును. వంపు కర్ర కాల్చి వంపు తీర్చగవచ్చు, కొండలన్నీ పిండిగొట్టవచ్చు, కఠిన చిత్తుని మనసు కరగింపరాదయా విశ్వదాభిరామ వినరవేమ. వంపులున్న కర్రను తీసుకొని దానిని యొక్క వంపులను పోగొట్టవచ్చును, కొండలను పిండిగా చేయవచ్చును, కానీ కఠినాత్మని మాత్రము మార్చలేము. చంపగూడదెట్టి జంతువునైనను చంపవలయు లోక శత్రుగుణము, తేలు కొండిగొట్టదేలేమి చేయురా విశ్వదాభిరామ వినురవేమ. చెడును నాశనము చేయాలంటే దానిని అంతమొందించడం ఒక్కటే మార్గము కాదు. తేలు క్రూర జంతువని దానిని నాశనము చేయకుండా దానిని కొండిని తీసివేస్తే దాని వలన ఎటువంటి ప్రమాదము ఉండదు. అలాగే లోకముల హింసా ప్రవృత్తిని చంపవలెను. చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయే, నీటిబడ్డ చినుకు నీటగలిసే. ప్రాప్తి కలుగ చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినరవేమ. స్వాతి కార్తెలో కురిసేటటువంటి వాన చినుకు ముత్యపు చిప్పలో పడినచో ముత్యమగును, అదే నీటిలో పడినచో నీటిలో కలిసిపోవును. ఆ విధముగా మనకు రాజాశ్రయము దొరికిన మన బ్రతుకు ముత్యము వలె మెరిసిపోవును. లేకపోతే మనము కూడా నీటిలో కరిగిపోయి వాన చినుకు వలె ఉండదు. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనను అదియు కొదవ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకు ఎంత విశ్వదాభిరామ వినరవేమ. మర్రి వృక్షము చూసినా ఎంత విస్తారముగా ఉండును, కానీ దాని విత్తనము చూస్తే ఎంతో చిన్నది. అలాగే మంచి మనసుతో చేసిన పుణ్యము బహు చిన్నదిగా తక్కువదిగా తలపోయరాదు. సద్బుద్ధితో చేసినది చిన్నదైనా పెద్దదైనా ఉన్నత ఫలమునే ఇచ్చును.
పరగరాతిగుండు పగులగొట్టగవచ్చు, కొండలన్నీ పిండిగొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపరాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత పెద్ద కొండనైనా కష్టముతో చితగ్గొట్టి పిండిగా చేయవచ్చును. కష్టమైన కార్యాలను ఉపాయముతో సాధించుకోవచ్చు. కానీ శిలలాంటి కఠిన హృదయము కలవారిని మాత్రము ఎన్ని మాటల చేతనైనను ఎన్ని ఉపాయముల చేతనైనను దారికి తెచ్చుకొనుట సాధ్యము కాదు. గాజు కుప్పెలోన కదలక దీపంబు అదెట్టులుండు జ్ఞానమట్టులుండు, తెలిసిన వారి దేహములందు విశ్వదాభిరామ వినురవేమ. తపములు యోగాభ్యాసములు చేసి పరమాత్మ స్వరూపమును తెలుసుకున్న వారికి జ్ఞానదీపము వారి హృదయములలో గాజుకుప్పలో ఉన్న దీపం వలె నిశ్చలముగా స్థిరముగా ఉండును. ఆ జ్ఞానదీపమే వారికి మోక్ష మార్గమగును. గంగెగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి కలుగకూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినరవేమ. పనికిరానివి ఎన్ని ఉన్నా వ్యర్థమే అయినట్లు గాడిద పాలు కుండల కొద్దీ ఇచ్చిన వృథాయే. అదే శ్రేష్టమైన ఆవు పాలు చిన్న గరిటెడు తాగిన ఆరోగ్యము శ్రేష్టముగా ఉండునని దీని అర్థం. అల్పుడెపుడును పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినరవేమ. తక్కువ విలే విలువ కలిగిన కంచు ఎక్కువ శబ్దమును చేయును, కానీ ఎక్కువ విలువ కలిగిన బంగారము తక్కువ శబ్దం చేయును. అలాగే అల్పబుద్ధివాడు లేనిపోని డాంభీకములు చెప్పుకొనుచు ఎక్కువగా మాటలాడును. ఉత్తముడు తనకున్న గొప్పతనమును దాచి ఉంచి అందరితోనూ మధురముగా మాటలాడును. ఆశ పాపజాతి అన్నిటికంటెను ఆశ చేతయతులు మోసపోరే, చూచి విడచి వారే శుద్ధాత్ములైనంత విశ్వదాభిరామ వినరవేమ.
ఆశ అన్నింటికీ నాశనం కారణమవుతుంది. దీని కారణము చేతనే మహామునులు తమ యొక్క తపశ్శక్తిని కోల్పోయినారు, తమ జ్ఞానాన్ని వదిలివేసుకోవలసి వచ్చింది. ఆశ లేనివాడే అందరికంటే ఉత్తముడు అని దీని అర్థం. కులములోననొక గుణవంతుడుండినా కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. వంశములో ఒక్క సద్గుణ సంపన్నుడు పుట్టినచో ఆ వంశము వాని వలన కీర్తి ప్రతిష్టలతో ఏ విధముగా విరాజిల్లునో, అడవిలో ఒక మంచి గంధపు చెట్టు ఉన్నచో దాని వాసన అడవి అంతయు వ్యాపించి ఉన్నట్లుండును. అదే విధముగా ఆ వంశ కీర్తి ప్రతిష్టలు అంతటా వ్యాపించును. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తళుకు బెళుకు రాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమిలను చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. తలకు బెళకులు చూపించు విలువైన రాళ్ళు ఎన్ని ఉన్నను వ్యర్థం, అవన్నీ వజ్రమునకు సాటి రావు కదా. అదే విధముగా మంచిని ఉపదేశించు ఒక్క వాక్యమైనను ఎంతో గొప్పగా ఉండును. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి గాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. మొసలికి నీటిలో ఉన్నంత వరకే దాని బలము, అప్పుడు అది ఏనుగును కూడా నీటిలోనికి లాగగలదు. కానీ అదే తీరమునకు వచ్చి చిన్న కుక్కతో కూడా తలపడలేదు. అలా చేస్తే దానికి అవమానము ఎదురవుతుంది. ఇదే స్థానబలము మహత్యము. కోతినొక్కటి తెచ్చి కొత్త పట్టము గట్టి కొండముచ్చులెల్ల కొలిచినట్లు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమ. కోతికి మంచి బట్టలు కట్టి దానిని ఉన్నతమైన సింహాసనమున కూర్చుండబెట్టి కొండముచ్చులన్నీ కలసి దానిని సేవించుట ఎంత దౌర్భాగ్యమో, అదే విధముగా నీచునికి పట్టము కట్టి వాడిని ఆశ్రయించుట కూడా అంతటితో సమానమైనదే అని అర్థం.
తప్పులెన్నువారు తండోపతండంబులు ఉర్విజనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినరవేమ. లోకములోని ఆచారం ఏమిటంటే ప్రతివారు ఎదుటి వ్యక్తిలో ఈ దోషమున్నది ఆ దోషమున్నదని చెబుతారు. కానీ తమలోని తప్పులను మాత్రము తెలుసుకోలేరు, గుర్తించలేరని అర్థం. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరునుండెరుగడా విశ్వదాభిరామ వినరవేమ. మనసులో ఎన్నో తప్పులను చేసి పైకి మాత్రము మంచివాడిగా నటిస్తూ అందరూ అతనిని మంచివాడుగా అనుకుంటున్నారనే భ్రమలో మనిషి బ్రతికినంత మాత్రాన సర్వాంతర్యామి అయిన భగవంతుని దగ్గర ఆ మనిషి జాతకమంతయు ఉండును గదా. అన్ని విషయములు భగవంతునికి తెలియను అని అర్థం. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదవగాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినరవేమ. ప్రతికూలముగా ఉన్న చోటున నేను గొప్పవాడినని డాంబికములు పోవడం తగదు. దాని వలన లేనిపోని అవమానములు అపనిందలు కలుగును. అందుకే ఒదిగి ఉండడం మంచిది. ఒదిగి ఉన్నంత మాత్రాన గొప్పతనము తగ్గిపోదు. కొండను అద్దములో చూసినప్పుడు చిన్నదిగానే కనిపిస్తుంది కదా, అయినా దాని గొప్పతనము ఎప్పటికీ తగ్గదని అర్థం. ఎద్దుకైనను గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడచు మర్మమెరిగి ముప్పే తెలియలేడు ముప్పై ఏండ్లకునైనా విశ్వదాభిరామ వినరవేమ. మూర్ఖుడు ముప్పై సంవత్సరములు శిక్షణ పొందినను రహస్యము తెలుసుకొని వ్యవహరించలేడు. జ్ఞానము లేని ఎద్దుకైనను ఒక సంవత్సరము పాటు శిక్షణ ఇచ్చినచో అది భావములను గ్రహించి ఆ ప్రకారముగా నడుచుకొను. అంటే ఒక మూర్ఖుని కంటే ఎద్దు గొప్పదని అర్థం. ఇనుము విరిగెనేని ఇనుమారు ముమ్మారు కాల్చి అతుకవచ్చు కమ్మరీడు. మనసు విరిగెనేని మరి కూర్పవచ్చునా విశ్వదాభిరామ వినరవేమ.
ఇతరులను ఎప్పుడూ అకారణముగా మాటలాడకూడదు. అలా చేయుట వలన వారి మనస్సు గాయపడేది. అది అతకడము చాలా కష్టమవుతుంది. హృదయము ఇనుప కమ్మి కాదు విరిగితే అతికించుకోవడానికి. అందుకే ఇతరుల పట్ల శ్రద్ధతో ప్రవర్తించవలెనని అర్థం. పుట్టిన జనులెల్ల భువిలోనుడగా పుట్టునా జగంబు పట్లదెపుడు యముని లెక్కరీతి అరుగుచునుందురు విశ్వదాభిరామ వినరవేమో. పుట్టినవారు తాము చావమని భీష్మించుకుంటే లోకములో మనుషులు నివసించుటకు అసలు చోటే ఉంటుందా? కాబట్టి పుట్టిన వారందరూ యముని లెక్కలో ఆయుర్దాయము ఉన్నన్నాళ్ళు భూమిపై జీవింతురు. అది తీరగానే తమ జీవితాన్ని చాలించెదరు. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.